Hindu dharma ప్రేక్షకులకు నమస్కారం. ఆత్మ పరమాత్మ కార్యక్రమానికి స్వాగతం. ఆత్మజ్ఞానం గురించి ఎన్నో విషయాలను తెలుసుకుంటున్నాం కదా. మరి గృహస్థ ధర్మాన్ని పాటిస్తూనే ఆత్మజ్ఞాన సాధన ఏ విధంగా చేయాలో వివరించేందుకు మనతో పాటు ఉన్నారు బ్రహ్మకుమారి లావణ్య గారు. వారిని అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. నమస్కారం లావణ్య గారు.
నమస్తే, ఓం శాంతి.
లావణ్య గారు, అసలు ఆత్మజ్ఞానం అంటే ఏమిటి, దీన్ని ఎలా అలవర్చుకోవాలి, దాన్ని అలవాటు చేసుకుంటే గనక ఎలాంటి ఫలితాల్ని, ఉపయోగాల్ని మనం పొందొచ్చో గత ఎపిసోడ్లో తెలియచేశారు. అసలు ఈ ఆత్మజ్ఞాన సాధన అనేది చేయడానికి వైరాగ్యంలోనే ఉండాలా, లేదా గృహస్థ ఆశ్రమంలో అంటే గృహస్థ ధర్మాన్ని పాటిస్తూ కూడా ఈ ఆత్మజ్ఞాన సాధన చేయొచ్చా?
యాక్చువల్గా ఆత్మజ్ఞాన సాధనకి ఆ తేడా ఏమీ ఉండదు మేడం. వీళ్ళు గృహస్థిలా లేదంటే వైరాగిలా అనే తేడా అనేటువంటిది ఉండదు. ఎందుకంటే ఆత్మ అనేటువంటిది తల్లి గర్భంలో ఉన్నటువంటి పిండం నుంచి కాలికి కాళ్ళు చ కాటికి కాళ్ళు చాపుకుని ఉన్నటువంటి కడు ముసలి వరకు అందరిలోనూ ఆత్మ ఉంది. ఆత్మ లేనిదే అంతవరకు ఎందుకు, పెంపుడు జంతువులలో కూడా జంతువులకు సంబంధించిన ఆత్మ ఉంటుంది, అలాగే మొక్కల్లో కూడా దానికి సంబంధించిన ప్రాణం ఉంది. సో ఆత్మ అంటే మన శరీరాన్ని నడిపించే ఒక ప్రాణశక్తి. సో దీనికి వీళ్ళు సంసారులా, గృహస్థులా, లేదంటే అన్నీ వదిలేసిన వైరాగ్యులా అనేటువంటి తేడా ఏమీ ఉండదు. ఎవరైనా కూడా ఆత్మజ్ఞానాన్ని సాధన చెయ్యొచ్చు, ఇన్ఫ్యాక్ట్ చెయ్యాలి కూడా. దీనికి సంబంధించి ఒక కథ చెప్తాను. ఒక యువ సన్యాసి ఉన్నాడు. ఒక యువ సన్యాసి చాలా చిన్న వయసు నుంచే, బాల్య వయసు నుంచే అడవికి వెళ్ళిపోయి చాలా కఠోర తపస్సు చేయడం చేశాడు. అయితే అప్పట్లో ఒక నియమం ఉండేది, అది మనకు అందరికీ తెలుసు. సైన్ సన్యాసులు బైరాగులు ఏంటి, దగ్గర ఉన్నటువంటి గ్రామానికి వెళ్ళి అక్కడ భిక్షాటన చేసి అక్కడ గృహస్థులు పెట్టిందే వాళ్ళు స్వీకరించారు. సో అలాగే ఆయన రోజు రోజుకో గ్రామానికి వెళ్తూ ఉండేవాడు. అయితే ఒకరోజు ఈ స ఈ యువ సన్యాసి బాగా కఠోరమైనటువంటి తపస్సులో ఉన్నప్పుడు కాకి ఒకటి వచ్చి అతని తల మీద రెట్ట వేస్తుంది. దానివల్ల అతని తపస్సుకు భంగం అయిపోతుంది. తపస్సుకు భంగం అయిపోవడంతో ఒక రకమైన ఉక్రోషం, కోపం వచ్చి ఆ కాకి కాసి కోపంగా చూస్తాడు. ఆ తపశ్శక్తి ఫలితంగా కాకి అక్కడే మాడి మసే కింద పడిపోతుంది. ఇక సర్లే, ఎలాగ తపస్సు భంగమైంది కదా, ఈ పూటకు ఆహారం మనం తెచ్చుకుందామని చెప్పి ఆయన దగ్గరలో ఉన్నటువంటి గ్రామానికి వెళ్తాడు. అక్కడ ఒక ఇంటి ముందు నిల్చుంటాడు, పిలుస్తాడు. లోపల ఉన్నటువంటి ఆ ఇల్లాలు, స్వామి నేను ఐదు నిమిషాల్లో వస్తాను, మీరు దయించి వేచి ఉండండి అని.
కొంచెం సమయం పడుతున్నా ఆవిడ ఎంతసేపటికి బయటికి రాకపోయేసరికి ఈయన గట్టిగా ఇంకొంచెం గట్టిగా పిలుస్తాడు. గట్టిగా పిలవగానే ఆమె అన్నం అన్నీ పట్టుకుని బయటకు వస్తాడు. బయటకు వచ్చి బయటకు వచ్చి అన్నం అంతా వేసేసిన తర్వాత ఇతనికి ఇంకా కోపం ఉంటుందన్నమాట, నన్ను ఇంత బయట సేపు ఇంతసేపు నువ్వు బయట నిలబెడతావని. అప్పుడు ఆమె అంటుంది, నువ్వు చూస్తే కాలిపోవడానికి నేను అడవిలో కాకిని కాదు అని అంటుంది. ఈయనకి చాలా ఆశ్చర్యం వేస్తుంది. నీకెలా తెలుసు అంటే నాకు దివ్య దృష్టితో నాకు కనిపించింది అంటాడు. నీకెలా దివ్య దృష్టి ఉంది, నువ్వు ఒక సాధారణ గృహిణివి, ఇంట్లో ఉన్నావు, గృహస్థులో ఉన్నావు, నీకెలాగ దివ్య దృష్టి వచ్చింది అని అడుగుతాడు. అప్పుడు ఆమె అంటుంది, గృహస్థ ఆశ్రమాన్ని వదిలేసి నువ్వు చేసిన సాధన వల్ల నీకు దివ్య దృష్టి లభిస్తే, గృహస్థ ఆశ్రమంలో ఉంటూ గృహస్థ ధర్మాన్ని పాటించినందుకు నాకు కూడా దివ్య దృష్టి లభించింది. ఈ కథ చాలా సుందరమైనటువంటి కథ. ఎందుకంటే ఇద్దరిలో చాలా వ్యత్యాసం ఉంది. వయసులో వ్యత్యాసం ఉంది, ఒకళ్ళు పురుషుడు, ఒకళ్ళు స్త్రీ, ఒకళ్ళేమో అడవిలో ఉన్నారు, ఒకళ్ళు కంప్లీట్ గృహస్థులో ఉంటారు. అప్పుడు ఆమె చెప్తుంది, నా అత్తమామలు ఇద్దరూ కూడా మంచం పట్టున్నారు, వాళ్ళిద్దరికీ నేను ఆహారం ఇచ్చి వచ్చే దాంట్లో ఆలస్యమైంది, ఎందుకంటే వాళ్ళిద్దరూ పెద్దవాళ్ళు, వాళ్ళని చూసుకోవాల్సిన బాధ్యత నాకుంది. సో ఈ కథ మనకి ఎంత సుందరమైనటువంటి నీతిని చెప్తుంది అంటే ధర్మాన్ని ఆచరించడం చాలా చాలా ముఖ్యం. మనం ఏ ధర్మంలో ఉంటామో ఆ ధర్మాన్ని ఆచరించడం, కానీ దాన్ని ఆచరించే విధానం మనకి ఆత్మజ్ఞానం క్లియర్గా తెలియజేస్తుంది. కాబట్టి ఎవరైనా సరే ఆత్మజ్ఞానాన్ని ఆచరించవచ్చు. అండ్ ఎవరికి రావాల్సిన బెనిఫిట్ వాళ్ళకు వస్తుంది. ప్యూర్గా ఆధ్యాత్మిక మార్గంలోనే డెడికేట్ అయిపోయి సమర్పణ అయిపోయే వాళ్ళకు వచ్చే బెనిఫిట్ వేరు. అదే యూత్ చదువుకుంటున్న వారు, ఐఏ ఐఏఎస్, ఐపీఎస్ లాంటి గోల్స్ అండ్ ఎయిమ్స్ ఉన్నటువంటి వాళ్ళకు వచ్చే లాభాలు వేరు. ప్యూర్ హౌస్ హోల్డర్స్, భార్యాభర్తలు పిల్లలు ఉన్నటువంటి సంసారికులకు వచ్చే బెనిఫిట్స్ వేరు. సో ఒక్కొక్కళ్ళకి వాళ్ళ సాధన అనుసారంగా వాళ్ళకి లాభం చేకూరుతుంది తప్ప ఇది వీళ్ళ కోసమే పరిమితము, ఇది వీళ్ళే ఆచరించగలరు అనేటువంటి వ్యత్యాసం మాత్రం ఏమీ లేదు.
అంటే చిన్నప్పటి నుంచే కూడా పిల్లలకి ఆత్మజ్ఞానం అలవాటు చేయటం చాలా తప్పనిసరి కదండి. పిల్లలకి నేర్పించాలంటే ఎట్లాగా అర్థమయ్యేలా మనం ఎలా చెప్పాలి, వాటిని ఎలా మోటివేట్ చేయాలి?
దానికి మన భారతదేశంలో ఉన్నటువంటి తరగని నిధే మన రామాయణ మహాభారతాలు. The best way to introduce spirituality to children is through stories. వాళ్ళని కూర్చోబెట్టి, ఇన్ఫ్యాక్ట్ బ్రహ్మకుమారి ఆశ్రమానికి వస్తే మీరు twelve years thirteen years age నుంచి కూడా చాలా కాన్సన్ట్రేటెడ్గా మెడిటేషన్ చేస్తారు. ఇన్ఫ్యాక్ట్ చాలా రేర్ కేసెస్లో సెవెన్ ఎయిట్ ఇయర్ ఓల్డ్ పిల్లలు చేయడం కూడా మేము చూసాం, మా ఎదురుగుండా మేము చూసాం. బట్ అది వాళ్ళకి పూర్వజన్మ సుకృతం.
సెవెన్ ఇయర్స్ ఎయిట్ ఇయర్స్కి కూడా ఫుల్ కాన్సన్ట్రేషన్తో కూర్చొని మెడిటేషన్ చేస్తున్నారు అంటే ఖచ్చితంగా వాళ్ళు పూర్వజన్మలో మంచి మెడిటేటర్స్ అయ్యి ఉంటారు. బట్ that saying, పిల్లలందరికీ మూడేళ్ళు నాలుగేళ్ల వయసు నుంచి కూడా వాళ్ళకి మారల్ వాల్యూస్ ఉన్న స్టోరీస్ చెప్పడం వల్ల, లేదంటే అలాంటి ఆర్ట్స్ అండ్ క్రాఫ్ట్స్ నేర్పించడము, మంచి లలిత కళలు నేర్పించడము, మన ట్రెడిషనల్ డాన్స్, మన ట్రెడిషనల్ డాన్సెస్ అన్నీ ఏమున్నాయి, ఆధ్యాత్మికత బేసిస్సే ఉంటాయి. మన ట్రెడిషనల్ డాన్సెస్ అన్నీ కూడా కూచిపూడి అవ్వచ్చు, భరతనాట్యం, కథకే తీసుకోండి మీ ఇష్టం. సో అలాగ కళల రూపేణా వాళ్ళకి ఇంట్రడ్యూస్ చేయొచ్చు. ఇంకొకటి యోగా, యోగాతో మనం వాళ్ళకి స్పిరిచువాలిటీని ఇంట్రడ్యూస్ చేయొచ్చు. ఎందుకంటే యోగాలో మనం చిన్న చిన్న మంత్రాలు వాళ్ళకి నేర్పిస్తాము, ఓం ధ్వని వాళ్ళకి నేర్పిస్తాము, అలాగే వాళ్ళకి మహామృత్యుంజయ మంత్రం, గాయత్రి మంత్రం ఇలాంటివి నేర్పిస్తూ ఉంటాము. అలాగే ఇంట్లో తల్లి తండ్రి కూడా పిల్లలకి కొన్ని బేసిక్ స్పిరిచువల్ టిప్స్ చెప్పొచ్చు. లైక్ నువ్వు లెగిసిన వెంటనే ముందు దేవుడి దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకోవాలి, లేదంటే స్కూల్కి వెళ్ళే ముందు ఖచ్చితంగా దేవుడికి దండం పెట్టుకుని వెళ్ళాలి. ఇలాగ కొన్ని ప్రాక్టీసెస్ మనం చిన్నతనం నుంచి వాళ్ళకి అలవాటు చేయడం వలన అది మెల్లమెల్లగా మెల్లమెల్లగా వాళ్ళల్లో అది, అండ్ వాళ్ళకి తీసుకెళ్ళి ఇప్పుడు వెకేషన్ స్పాట్స్ అంటే ఎప్పుడూ మనం బీచెస్ అలాంటి వాటికే కాదు, కొన్ని స్పిరిచువల్ ప్లేసెస్కి, స్పిరిచువల్ ఆశ్రమాలకి తీసుకుని వెళ్ళడం వల్ల ఇప్పుడు అన్ని స్పిరిచువల్ ప్లేసెస్లోనూ summer camps, winter camps conduct చేస్తారు. సో ఒక వన్ వీక్ అయినా వాళ్ళని ఆ అట్మాస్ఫియర్కి మనం ఎక్స్పోజ్ చేయడం వల్ల ఆ బీజాలు వాళ్ళకి పడతాయి. అలాగే బ్రహ్మకుమారి హెడ్ క్వార్టర్స్ అయిన మౌంట్ ఆబులో కూడా ఎవ్రీ సమ్మర్లో వండర్ఫుల్ చిల్డ్రన్స్ క్యాంప్ వస్తుంది. ఆల్ ఓవర్ the world నుంచి పిల్లలు ఆ సమ్మర్ క్యాంప్కి వస్తారు. అలాగే హైదరాబాద్, సికింద్రాబాద్ ట్విన్ సిటీసే కాదు, మొత్తం ఏపీ, తెలంగాణ అన్ని చోట్ల ఉన్నటువంటి బ్రహ్మకుమారి సంస్థలు అన్నిట్లోనూ దసరా పండగలప్పుడు, సంక్రాంతి పండగలప్పుడు, మన సమ్మర్ హాలిడేస్ అప్పుడు పిల్లలకి సెపరేట్ ప్రోగ్రామ్స్ పెడుతూ ఉంటారు. అలాగే అన్ని ఆధ్యాత్మిక సంస్థల్లో పెడతారు, ఇస్కాన్ వాళ్ళు పెడతారు, ఆర్కే మిషన్ వాళ్ళు పెడతారు. సో సమ్మర్లో అలాంటి ఒక ఆధ్యాత్మిక ఆశ్రమానికి, ప్లేస్కి పంపించడం వల్ల వాళ్ళ అట్మాస్ఫియర్కి, అక్కడ ఉన్నటువంటి సాధ్వీలని చూడడం వల్ల ఎవరు ఎలా ఇన్స్పైర్ అవుతారో తెలియదు. ఇన్ఫ్యాక్ట్ చాలామందికి ఇలాగా స్పిరిచువాలిటీలో లైఫ్ని డెడికేట్ చేసిన వాళ్ళకి అందరికీ చిన్నతనంలో బీజాలు పడ్డవాళ్ళు. చిన్నతనంలో మేము వెళ్ళే వాళ్ళమి, అక్కడ ఉన్నటువంటి సిస్టర్స్ని, అక్కడున్న బ్రదర్స్ని చూసి వాళ్ళ లైఫ్ని వాళ్ళు ఎంత మంచిగా యూజ్ చేసుకుంటున్నారు, నేను కూడా నా లైఫ్ని అలాగే నేను డెడికేట్ చేయాలి అనే ఆ సమయంలో బీజాలు పడ్డవాళ్లే చదువుకుని ఉద్యోగాలు చేసి లైఫ్లో స్థిరపడ్డాక they have chosen spirituality as their way of life అనమాట. సో చెప్పలేం పెద్ద అయిన తర్వాత ఎవరు ఎలా అవుతారో తెలియదు. బట్ చిన్నతనం నుంచి వాళ్ళకి ఎక్స్పోజర్ ఇవ్వడం వల్ల వాళ్ళని ఆధ్యాత్మిక మార్గంలోకి మనం తీసుకురావచ్చు.
అంటే ఆత్మజ్ఞానానికి ఏడు రకాల గుణాలు ఉంటాయని చెప్పి మీరు చెప్తూ ఉంటారు కదండి, ఆ ఏడు రకాల గుణాలేంటి, వాటి గురించి వివరిస్తారా?
మనకి ముఖ్యంగా ఉన్నటువంటి ఆత్మలో ఉన్నటువంటి ఏడు గుణాలు శాంతి, సుఖం, ప్రేమ, ఆనందం, పవిత్రత, శక్తి, జ్ఞానం. జ్ఞానం అంటే వివేకం, రైట్?
ఉమ్.
ఈ ఏడు గుణాలు కలిగినటువంటిదే ఆత్మ. అందుకే ఆత్మని సతోగుణి అని అంటారు. అందుకే శరీరంలో కూడా ఏడు చక్రాలు అనేటువంటివి మనకి సెవెన్ చక్రాస్, మనకి ఏడు చక్రాలు, మూలాధార చక్రం నుంచి సహస్రార చక్రం వరకు ఏడు రకాల చక్రాలు అనేటువంటివి శరీరంలో ఉంటాయి.
ఉమ్.
ఈ ఏడు చక్రాలే మనకి ఎనర్జీ సెంటర్స్. ఒక్కొక్క చక్రానికి ఒక్కొక్క ఒక్కొక్క ఫంక్షనాలిటీ అనేటువంటిది బాడీలో ఉంటుంది, రైట్? అండ్ ఒక్కొక్క చక్రానికి ఒక్కొక్క రంగు కూడా ఇస్తారు. సో ఒక్కొక్క చక్రం అనేటువంటిది ఆత్మకున్న ఒక్కొక్క గుణానికి అది సింబలైజ్ చేస్తుంది. అలాగే చూడండి, హరివిల్లులో కూడా ఏడు రంగులు ఉంటాయి.
ఉమ్.
ఆ ఏడు రంగులే బాడీలో ఉన్నటువంటి ఏడు చక్రాల్లో కూడా ఉంటాయి అన్నమాట. సో ప్రకృతి అంతా కూడా ఆత్మలో ఉన్నటువంటి ఏడు గుణాలకి అది ఒక మాతృక, ఒక రెప్లికా లాంటిది అన్నమాట.
ఉమ్హు.
సో ఈ శాంతి, సుఖం, ప్రేమ, ఆనందం, శక్తి, జ్ఞానం, పవిత్రత అనేటువంటి ఏడు గుణాలు ఏవైతే ఉన్నాయో ఇవి అందరిలో కూడా ఉంటాయి. ఎంత దురాత్ముడైనా వాళ్ళల్లో కూడా ఉంటాయి, లేకుండా ఉండవు. బట్ the thing is, పంచవికారాలు అనేటువంటివి ఎంతగా ఆవహిస్తే ఇవి అంతగా అణగారిపోతాయి. సో మెడిటేషన్లో మనం ఏం చేస్తాం, రాజయోగ ధ్యానంలో మనం ఏం చేస్తాము అంటే ఈ పంచవికారాలను తగ్గించి ఈ ఏడు గుణాల యొక్క శక్తిని మనం పెంచుకుంటాం. ఎప్పుడైతే ఏడు గుణాల యొక్క శక్తిని మనం పెంచుకుంటామో పంచవికారాల యొక్క ఇన్ఫ్లుయెన్స్ దానంతట అదే తగ్గిపోతుందన్నమాట.
అంటే ఈ పంచవికారాలు అంటే ఏంటండి?
పంచవికారాలు అంటే కామ, క్రోధ, లోభ, మోహ, అహంకారాలు, రైట్? ఇవి గ్రాస్ లెవెల్లో అంటే చెప్పుకోవడానికి ఐదు వికారాలు, కానీ వీటికి పిల్ల జల్లా చాలామంది ఉన్నాయి.
ఉమ్.
సో క్రోధం అనే వికారమే తీసుకుందాము.
ఉమ్.
క్రోధం అనేటువంటిది ఒక అంబ్రెల్లా అయితే విసుగు, చికాకు, ఈర్ష, అసూయ, ద్వేషం, చిరుబుర్లాడడం, షార్ట్ టెంపర్, ఇవన్నీ కూడా దానికి ఏంటంటే పిల్లలు పిల్ల పాపలు లాంటివి అన్నమాట.
ఉమ్. ఉమ్.
ఆ మోహం అనేటువంటిది ఒకటి మనం తీసుకున్నాము అంటే మోహం అనేటువంటిది అటాచ్మెంట్ అని మనకు తెలుసు.
ఉమ్హు.
కానీ అది ఎంత సూక్ష్మంగా ఉంటుంది అంటే అటాచ్మెంట్ అనేటువంటిది కేవలం పిల్లల మీద, మనవళ్ళు మనవరాళ్ళ మీద కాదు, మన వస్తువుల మీద కూడా మనకి అటాచ్మెంట్ వచ్చేస్తుంది.
ఉమ్.
మన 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 వస్తు వైభోగాల మీద మనకి అటాచ్మెంట్ వస్తుంది, మన ఆస్తిపాస్తుల మీద మనకి అటాచ్మెంట్ వస్తుంది. కొంతమందికి వాళ్ళ ఓన్ బిహేవియర్ మీద కూడా అటాచ్మెంట్ ఉంటుంది.
ఫర్ ఎగ్జాంపుల్, ఒకరికి ప్రతిదానికి కోప్పడ్డం అలవాటు అనుకోండి, ఆ కోప్పడ్డం అనే బిహేవియర్తో కూడా మనకి అటాచ్మెంట్ ఉంటుంది.
హ్మ్. ఓహో!
కొంతమందికి అతిగా మాట్లాడడం అనే అలవాటు ఉంటుంది, మాట్లాడకపోతే వాళ్ళు ఉండలేరు, కల్పించేసుకుని మరీ మాట్లాడేస్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
సో ఆ బిహేవియర్తో కూడా అటాచ్మెంట్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇంకా తినేవి తాగే వాటి మీద అటాచ్మెంట్ చాలా ఎక్కువ ఉంటుంది. ఉదయం లేచిన వెంటనే టీ పడకపోతే అసలు నేను మనిషినే కాదండి అంటారు, అంటే టీతో అటాచ్మెంట్ ఉంటుంది.
హ్మ్.
సో ఇవన్నీ దానికి పిల్లా పాప. నెక్స్ట్ లోభం తీసుకున్నాం అనుకోండి, లంచగొండితనం, అవినీతి.
హ్మ్.
మోస్ట్లీ అందరూ లంచగొండితనం అవినీతి చేయరు, కానీ సూక్ష్మ లోభాలు ఉంటాయి. ఎలాగా?
హ్మ్.
పక్క వాళ్ళకున్నదే మనకి ఉండాలనుకోవడం, మన దగ్గర ఉండి కూడా లేదు అని అనడం,
హ్మ్. హ్మ్.
సాయం చెయ్యగలిగి కూడా చెయ్యకపోవడం, అంతా కూడబెట్టేసి కూడబెట్టేసి కూడబెట్టేసుకోవడం. ఒక కథ ఉందన్నమాట. ఒక లోభి నీటిలో మునిగిపోతున్నాడంట, కాపాడేందుకు ఇంకో వ్యక్తి వెళ్ళాడంట.
హ్మ్.
నీ చెయ్యి ఇవ్వు, నీ చెయ్యి ఇవ్వు అంటున్నాడంట.
హ్మ్.
అతనిలో లోభితనం ఎంత ఉందంటే చెయ్యి ఇవ్వడానికి కూడా అతనికి మనస్కరించలేదు. అప్పుడు ఇతను తెలివి ఆలోచించి నా చెయ్యి తీసుకో అన్నాడంట. తీసుకో అన్న పదం వినగానే చెయ్యి పట్టుకున్నాడంట. సో లోభికి ప్రాణాపాయ స్థితిలో కూడా తన చెయ్యి ఆఖరికి ఇవ్వడానికి కూడా రాలేదు, కానీ పక్కవాడి చెయ్యి తీసుకో అనగానే ఆహా ఇది తీసుకునేది కదా అని చెప్పి చెయ్యి పట్టుకున్నాడు.
హ్మ్.
సో ఇలాగా ఇది లోభం ఉంటుంది. అహంకారం, అహంకారం గ్రాస్ లెవెల్లో చాలా మందిలో ఉండకపోవచ్చు, కానీ I'm always right, నేనే రైట్, నేనేది చెప్పానో అదే రైట్, నేను ఆలోచించిందే రైట్.
హ్మ్.
ఇది అహంకారానికి ఉన్న చాలా సూక్ష్మ రూపం.
హ్మ్.
మనం రైట్ అయ్యుండొచ్చు, మనం రైట్ అనుకోవడం వరకు ఓకే, కానీ నేనే రైట్ అనుకోవడం అహంకారం.
హ్మ్.
నేనే రైట్ అనుకున్నప్పుడు మనం పక్క వాళ్ళ అభిప్రాయాన్ని వినడానికి కూడా మనం ఒప్పుకో. దాది ప్రకాష్మణి గారు ఒక చాలా మేనేజ్మెంట్లో దాదీని మనం అఫ్కోర్స్ చాలా బిజినెస్ స్కూల్స్ వాళ్ళు వాళ్ళందరూ కూడా దాదీని ఇంటర్వ్యూ చేసేవారు, మీరు ఎలా మేనేజ్ చేస్తారు ఇంత పెద్ద దీన్ని అనేసి. ఇప్పుడు దాదీ చెప్పారు, సంఘటనలో ఐక్యత ఉండాలి అంటే అభిప్రాయం చెప్పేటప్పుడు ప్రతి ఒక్కరు వాళ్ళ అభిప్రాయం చెప్పొచ్చు, everybody is free to give their opinion.
హ్మ్.
కానీ డెసిషన్ అంటూ అయిపోయిన తర్వాత అందరూ ఆ డెసిషన్కి కట్టుబడి ఉండాలి.
హ్మ్.
మనం అది మన డెసి అది మన అభిప్రాయమా కాదా అన్నది పక్కన విషయం. అందుకే దాది ఎప్పుడూ కూడా యునానిమస్గా డెసిషన్ తీసుకునేవారు కాదు. ఫర్ ఎగ్జాంపుల్, కిచెన్ డిపార్ట్మెంట్ ఉంటే కిచెన్ డిపార్ట్మెంట్లో ప్రతి డిపార్ట్మెంట్కి ఒక హెడ్ ఉంటారు. ఆ హెడ్ అక్కడ పనిచేసే వాళ్ళందరితో కూర్చుని అందరూ కలిసి డిస్కస్ చేసుకుని డెసిషన్ తీసుకునేవారు.
హ్మ్. హుహు.
సో ఎవరికీ కూడా దాది ఏదో తన అభిప్రాయాన్ని మా మీద రుద్దేస్తున్నారన్న భావన ఎవరికీ వచ్చేది కాదు.
హ్మ్.
కానీ ఒక్కొక్కసారి చిన్నవాళ్ళు చెప్పింది కూడా చాలా మంచిదైతే దాన్ని కూడా తీసుకొని అందరూ పాటించేటువంటి వారు. అది చాలామంది బ్రదర్స్ అండ్ సిస్టర్స్ ఇప్పుడు మాకు ఎక్స్పీరియన్స్లో చెప్తూ ఉంటారు.
హుహు. హ్మ్.
ఎందుకు చిన్నవాళ్ళకి టెక్నాలజీ ఇవన్నీ కొంచెం ఎక్కువ నాలెడ్జ్ ఉంటుంది. సో ఆ బేస్ మీద దాది పలానాది వచ్చింది, ఇది చేయడం వల్ల మనకి ఇంత లాభం ఉంది అంటే దాది వెంటనే ఒప్పుకునేటువంటి వారు.
ఆ! హ్మ్.
సోలార్ వచ్చింది, సోలార్ వల్ల మనకి ఎలక్ట్రిసిటీ బిల్లు తగ్గుతుంది, ఇవన్నీ. సో ఇది అహంకారం లేనటువంటి వ్యక్తి ఈ విధంగా ఉంటాడు. అదే అహంకారి అయితే నేను ఇంత పెద్ద సంస్థకు నేను దాదీని కాబట్టి నేను చెప్పిందే జరగాలి అనేది.
హ్మ్.
అలాగే కామవికారం, కామవికారంకి the grossest form is బలాత్కారం, బలాత్కారం, రేప్ ఇవన్నీను. కానీ సూక్ష్మమైనటువంటి కామవికారం కూడా ఉంటుంది. మనకి సంబంధం లేనటువంటి వ్యక్తి పట్ల ఆకర్షణ, రైట్? అందులో ఇప్పుడు మొబైల్ వచ్చిన తర్వాత ఎవరినన్నా ఫాలో చేయడం, ఎవరినన్నా ఇది చేయడం, కావాలని ఊరికే వెళ్ళి వాళ్ళతో మాట్లాడతారు.
హ్మ్.
అయ్యో మేము మామూలుగా అన్నామండి, మాకు అలాంటి ఇంటెన్షన్ ఏం లేదు అండి అని అంటారు. కానీ మీకు అవసరం ఏంటి వెళ్ళి మాట్లాడడానికి?
హ్మ్.
ఒకసారి దీదీ గారు అని మన్మోహిని దీదీ గారు అనేసి, ఆమె కూడా బ్రహ్మకుమారి సంస్థలో చాలా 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 విశిష్టమైనటువంటి వ్యక్తిత్వం, చాలా ఉదాహరణ మూర్తి.
హ్మ్.
ఎవరన్నా అనవసరంగా మాట్లాడుకుంటే దాది ఇదే అనేవారంట. మీరు ఏం చేస్తారు ఆ ఇన్ఫర్మేషన్తో?
హ్మ్.
వాళ్ళు ఏ ఊరోళ్ళు మీరే ఊరోళ్ళు తెలుసుకుని ఏం చేస్తారు? మీరు ఇక్కడికి ఎందుకు వచ్చారు?
హ్మ్.
ఆధ్యాత్మిక సాధన కోసం వచ్చారు.
హ్మ్.
చూడండి, ఊరికూరికే మాట కలుపుతారు, ఊరికూరికే గుడ్ మార్నింగ్ మెసేజ్లు పెడతారు, ఊరికూరికే మీరు ఎందుకు నిన్న ఆఫీసుకు రాలేదని అడుగుతారు.
హ్మ్.
అంటే అది ఏదో కామవికారం తాలూకా పరాకాష్ఠని కాదు, బట్ స్లైట్ ఇంట్రెస్ట్. మనకి సంబంధం లేనటువంటి వ్యక్తుల మీద మనకి స్లైట్ ఇంట్రెస్ట్. వాళ్ళు ఆఫీస్కి వచ్చారా లేదా చూస్తాము. ఏ రోజన్నా వాళ్ళు కొంచెం స్పెషల్గా రెడీ అయితే ఏంటి వాళ్ళు స్పెషల్, సో we feel మన పర్సనల్ బౌండరీ దాటి వాళ్ళు లోపలికి వచ్చేస్తున్నారు అన్నది మనకి ఫీల్ అవుతుంది.
హ్మ్.
కొలీగ్స్గా గుడ్ మార్నింగ్ అండి, ఎలా ఉన్నారండి, ప్రయాణం ఎలా జరిగిందండి అనడం వేరు, స్పెషల్ ఇంట్రెస్ట్ తీసుకుని అడగడం వేరు.
హ్మ్.
అది మనం అందరం సెన్స్ చేస్తాం. అది కూడా కామవికారానికి సూక్ష్మ రూపమే.
హ్మ్. హుహు.
కామము అంటే ఏమీ లేదు, మనది కాని దాన్ని ఆశించడమే కామం. అది అక్కడ వస్తువైనా వ్యక్తి అయినా సరే.
హ్మ్.
కాబట్టి అందులో దొంగతనం కూడా వస్తుంది, దాచిపెట్టడం కూడా వస్తుంది.
హ్మ్.
ఇవన్నీ కామ వికారానికి రూపం. వాళ్ళ దగ్గర మంచి పెన్ ఉందా, వాళ్ళు లేని టైంలో తీసి మన పర్సులో వేసేసుకుంటాం. వాళ్ళ మంచి వాటర్ బాటిల్ ఉందా, యాక్చువల్గా అదంతా కామ వికారమే.
హ్మ్.
We are invading another person's privacy. వాళ్ళ పర్సనల్ స్పేస్ని మనం ఇన్వేడ్ చేస్తున్నాము అంటే అది కామ వికారం కిందనే వస్తుంది.
హ్మ్.
అందుకనే కదా ఎప్పుడూ కూడా ఈవెన్ అష్టా అష్టాంగ యోగాలో కూడా యమ నియమాల్లో చెప్పినటువంటి ఒక సూత్రమే అస్థేయ అపరిగ్రహ. అపరిగ్రహ చాలా ఇంపార్టెంట్.
హ్మ్.
ఏది కూడా నీది కాంది ఎప్పుడూ కూడా నువ్వు ఆశించను కూడా ఆశించడం కాదు, కానీ దాన్ని చూడను కూడా నువ్వు చూడకూడదు.
హుహు.
రైట్? సో ఈ విధంగా ఈ ఐదు వికారాలు, వాటి వాటి వంశాలు ఇవన్నీ కలిపి ఎప్పుడైతే అనేక జన్మలుగా ద్వాపరయుగం నుంచి అనేక జన్మ జన్మలుగా ఆత్మను ఆవహిస్తూ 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 ఏం చేస్తే ఇప్పుడు అవి ప్రిడామినెంట్గా అయిపోయి ఆత్మలో ఉన్నటువంటి మూలంగా ఉన్నటువంటి ఏడు గుణాలు కప్పబడిపోయాయి అన్నమాట.
అంటే ఈ పంచవికారాలను అణచివేయాలి అని అంటే యోగా కానీ మెడిటేషన్ కానీ ఎలా ఉపయోగపడుతుందండి?
ఇప్పుడు చూడండి, మన ఇంట్లో దుర్గంధం ఉందనుకోండి, దుర్గంధం పోయేంత వరకు మనం వెయిట్ చేయం. ఏం చేస్తాం? అర్జెంటుగా ముందు తెచ్చి ఒక అగరబత్తిని వెలిగిస్తాం. అగరబత్తి వెలిగించిన తర్వాత అప్పుడు దుర్గంధం ఎక్కడి నుంచి వస్తుందా అని ఉంటాం. కానీ దుర్గంధంలో ఆ దుర్గంధాన్ని పీలుస్తూ మనం వెతకం. ముందు అర్జెంటుగా అట్లీస్ట్ ఒక కలరా ఉండో లేదంటే ఒక క్యాంఫరో ఏదో ఒకటి మనం వెలిగిస్తాం. This is the same thing. ఈ పంచవికారాలు మనలో ఎలా వచ్చాయనేది విషయం తర్వాత. యోగా మెడిటేషన్ అనేటువంటి ఆ చిన్న అగరబత్తిని వెలిగించడం వల్ల the power of positivity is exponentially higher than the power of negativity. దీనికి ఉదాహరణే ఐదు పాండవులు, వంద కౌరవులు. సో ఆత్మ యొక్క ఈ సద్గుణాల యొక్క చిన్న పరిమళం చాలు పంచవికారాల యొక్క ఇంత క్వాంటిటీని ఓడించడానికి. అందుకే మహాభారతంలో ఐదుగురే పాండవుల్ని చూపెట్టారు, వంద మంది కౌరవుల్ని అందుకే చూపెట్టారు. అంతమంది ఉన్నా కూడా విజయం ఎవరిది లభించింది? పాండవులకే లభించింది. కౌరవులైతే గెలవలేకపోయారు. పాండ కౌరవులు ఏం చేశారు? కౌరవులు వంద మందే కాదు, మొత్తం కురు పెద్దలందరినీ వాళ్ళ వైపే లాగేసుకున్నారు. ద్రోణ భీష్ముల్ని అందరినీ వారి వద్ద వారి వైపే లాక్కున్నారు. అలాగే కృష్ణుడి దగ్గరికి వెళ్ళి కృష్ణ కృష్ణుడి యొక్క సైన్యం అంతా కూడా వాళ్ళ వద్దనే ఉంది. ఇంతమంది ఉన్నా కూడా కౌరవులు గెలవలేకపోయారు. అలాగే ఒక్కొక్కసారి మన ప్రపంచం యొక్క పరిస్థితిని చూసి మనకి నిరుత్సాహపడచ్చు. అనుకుంటారు, సిస్టర్ మేము ఒక్కళ్ళం శాంతిగా ప్రేమగా ఉంటే ఉపయోగం ఏముంది, మా చుట్టుపక్కల అందరూ ఇలా ఉన్నారు అని. కానీ మీరు ఒక్కళ్ళే అగరబత్తి కావచ్చు. అంత దుర్గంధం మధ్యలో మీరు ఒక్కళ్ళే ఆ సువాసన పరిమళాన్ని ఇచ్చేటువంటి ఆ అగరబత్తి, ఆ సువాసన ఇచ్చే పరిమళం ఇచ్చే పుష్పం కింద కావచ్చు. అందుకే అంటారు కదా, గంజాయి వనంలో తులసి మొక్క. సో ప్రపంచమంతా గంజాయి వనంగా ఉందని తులసి గంజాయి అయిపోదు, తులసి తులసిలాగే ఉంటుంది. సో అలాంటి పవర్, అలాంటి శక్తి ఇచ్చేటువంటిదే యోగము, మెడిటేషన్. అందుకే మీరు ఎప్పుడు కూడా ఒక యోగి కమల పుష్పం మీద కూర్చున్నట్టుగా కనిపిస్తాడు. అంటే యోగి కూడా బురదలాంటి ప్రపంచంలో ఉన్నా సరే దాని యొక్క ప్రభావం నుంచి వాళ్ళు అతీతంగా ఉంటారు. అందుకే బ్రహ్మకుమారి సిస్టర్స్ అండ్ బ్రదర్స్ని మీరు ఎక్కడ చూసినా వైట్లో కనిపించడానికి ప్రతీక అదే. వైట్ అంటే ఏంటంటే పవిత్రతకు గుర్తు, శాంతికి గుర్తు. ఎవరన్నా వైట్ వేసుకోవడం చూడగానే ఏమనిపిస్తుంది? వాళ్ళ మీద ఒక ప్యూర్ ఫీలింగ్ కలుగుతుంది, ఒక మంచి భావన కలుగుతుంది, ఒక సద్భావన అనేటువంటిది కలుగుతుంది. దాని కారణంగానే బ్రహ్మకుమారీసే కాదు, చాలా ఆధ్యాత్మిక సంస్థల్లో వైట్ వేసుకుంటారు. ఎందుకంటే ఆ వైట్ అనేటువంటిది ఆ స్వచ్ఛతకి, ఆ పవిత్రతకి నిదర్శనం అన్నమాట. కాబట్టి ఇతరులను చూసి మనం నిరుత్సాహపడిపోవాల్సిన అవసరం లేదు. ఒక్కోసారి మన సాధన చూసి కూడా మనకు నిరుత్సాహం వేస్తుంది, అయ్యో ఇన్నాళ్ళు బట్టి ట్రై చేస్తున్నా నాకు మెడిటేషన్ సడన్గా కుదరట్లేదని. కానీ చూడండి, చిక్కుముడి పడింది అనుకోండి, మనం విప్పుతూ విప్పుతూ సడన్గా ఒక దగ్గర లూజ్ అయిపోద్ది. మెడిటేషన్ కూడా అంతే, ట్రై చేస్తూ ట్రై చేస్తూ ట్రై చేస్తూ ట్రై చేస్తూ సడన్గా ఒక థ్రెష్ హోల్డ్ని దాటి మీదకి వెళ్తాం. ఇంకప్పుడు మనం వద్దనుకున్నా మన కాన్సన్ట్రేషన్ వచ్చేస్తుంది. ఆ థ్రెష్ హోల్డ్కి రీచ్ అయ్యే వరకే మనం సాధన చెయ్యాలి. అది మన సాధన చేసే సిన్సియారిటీ బట్టి కొంతమందికి వన్ వీక్ పట్టచ్చు, కొంతమందికి వన్ మంత్ పట్టచ్చు. మనం ఎంత సిన్సియర్గా దానికి కావాల్సిన రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కూడా మనం చాలాసార్లు చెప్పుకున్నాం. ఒకే ప్లేస్లో చేయాలి, ఒకే టైంలో చేయాలి, ఫ్రెష్ అయ్యి చేయాలి, నేచర్ మధ్యలో కూర్చుని వీలైనంత వరకు సాధన చేయాలి. సో ఇలాగ మనం ఎంత సిన్సియర్గా చేస్తే మనసుకున్న మైండ్కున్నటువంటి ఆ ముడి అంత త్వరగా విప్పుకుంటుంది. ఒక్కసారి ఆ ముడి విప్పుకుందో మనకి మెడిటేషన్ చేయడం చాలా ఈజీ అయిపోతుంది. కాబట్టి దీనికి ఏ రకమైనటువంటి సాకులు కూడా ఇక్కడ పనిచేసేటువంటి విషయం లేదు. The only thing that works is practice, practice and practice అన్నమాట.
గృహస్థ ధర్మాన్ని పాటించే వాళ్ళు ఆత్మజ్ఞాన సాధన ఎలా చేయాలండి?
చాలా మంచి ప్రశ్న వేశారు సిస్టర్. గృహస్థ ధర్మంలో ఉంటూ కూడా ఆత్మజ్ఞానం పా ప్రాక్టీస్ చేసేటువంటి వాళ్ళు మహావీరులు. ఎందుకంటే లైఫ్లో వచ్చేటువంటి అన్ని ప్రాబ్లమ్స్ని ఫేస్ చేయాలి, అన్ని రెస్పాన్సిబిలిటీస్ని నిర్వర్తిస్తూ కూడా వాళ్ళు ఆధ్యాత్మికతను ప్రాక్టీస్ చేయాలి అంటే దీనికి కావలసినటువంటివి మూడు సూత్రాలు. ఒకటి నిమిత్త భావన, రెండు అటాచ్మెంట్ విత్ డిటాచ్మెంట్ అంటే న్యారే ప్యారే స్థితి యొక్క అభ్యాసం, మూడు భగవంతుడిపై సర్వ సమర్పణ. నిమిత్త భావనతో అయ్యి కర్మ చెయ్యడము అంటే నేను భగవంతుడు, ఎలాగైతే నేను భగవంతుడి యొక్క సంతానాన్నో వీళ్ళందరూ కూడా they are God's children. వీళ్ళు సంభాలించడానికి నాకు దొరికినటువంటి ఒక ఈ ఈ జన్మకి నాకు లభించినటువంటి వాళ్ళు వీళ్ళు. కాబట్టి వీళ్ళని నేను అదే భావనతో నిమిత్తంగా అయ్యి వీళ్ళకి సేవ చేస్తూ నేను సంభాలన చెయ్యాలి అనే ట్రస్టీ యొక్క ఉద్దేశంతో సంభాలన చేయడం. రెండు, ప్రియంగానూ ఉండాలి కానీ మోహానికి గురవ్వకూడదు. ఎప్పుడైతే మోహం అనేటువంటిది వస్తుంది అని మనకు అనిపిస్తుందో అప్పుడు కాస్త మనం డిటాచ్ అవ్వాలి. సో పరమాత్ముడికి ప్రియంగా ఉన్నప్పుడు ఆటోమేటిక్గా మనం ఆయన ప్రేమలో మనం ఉంటాం కాబట్టి పరివారం పట్ల ఆత్మిక ప్రేమ ఉంటుంది తప్ప మోహం అనేటువంటిది ఉండదు. మూడవది సమర్పణ. భగవంతుడా నువ్వు ఇచ్చిందంతా నీదే, నీ దగ్గర మంచి డబ్బుందా, ఆస్తుందా, అదే నీదే భగవంతుడా. పిల్లలా, ఈ పిల్లలు నీ వాళ్లే, ప్రతీది నా జీవితంలో ఆఖరికి ఈ తనువు కూడా నీదే అని ఎప్పుడైతే మనం సంపూర్ణంగా భగవంతుడికి మనం సమర్పణ చేస్తామో అప్పుడు మనం దాన్ని సద్వినియోగం చేసుకుంటాం.
కాబట్టి గృహస్థులో ఉంటూ ఆత్మజ్ఞానాన్ని అభ్యాసం చేయాలనుకుంటున్న వాళ్ళు ట్రస్టీషిప్ అనేటువంటిది చాలా చాలా ముఖ్యం. చూడండి, ఒకప్పుడు రాజుగారుల దగ్గర, జమీందారుల దగ్గర దివాన్లను ఉండేవారు. ఆ దివాన్లకి అన్నీ తెలుసు దివాణం గురించి, కానీ ఏది కూడా నాది అనుకోరు, ట్రస్టీననే నేను అనుకుంటారు. ఇది ఆల్సో the same thing. నా దగ్గర అన్నీ ఉన్నాయి భగవంతుడి కృప వల్ల, but I'm just a manager, I'm just a trustee to them. They are not mine. They are given me they are given to me for utilizing, for using. Library నుంచి మనం పుస్తకం తెచ్చుకుంటే ఆ పుస్తకం నాది అనుకోవడానికి ఉండదు, గడువైపోయి రిటర్న్ ఇచ్చేయాలి. ఇది కూడా అంతే. ఒక వందేళ్లకు మనకి జీవితం లభించింది. In a very long journey ఆత్మకి ఈ వందేళ్లకు లభించిన సెటప్ ఇది. ఇంకో వందేళ్లకు ఇంకో సెటప్ దొరుకుతుంది, ఇంకో వందేళ్లకు ఇంకో సెటప్, అలాగ బోలెడు సెటప్స్లోంచి వచ్చింది ఆత్మ. కాబట్టి ఈ వందేళ్లకి నాకు వీళ్ళు తల్లి, తండ్రి, భార్య, భర్త, పిల్లల కింద దొరికారు. వీళ్ళతో నేను మంచిగా ఈ పాత్రను పోషిస్తాను, ఎందుకంటే మళ్ళీ వీళ్ళని వదిలి నేను ఇంకొక సెటప్లోకి నేను వెళ్ళిపోతాను. అలాగే అతీతంగా ఉండడం, భగవంతుడికి ప్రియంగా ఉండడం. అండ్ మూడోది భగవంతుడికి సర్వ సమర్పణ. ఎప్పుడైతే మనం పరమాత్ముడికి అన్నీ సమర్పిస్తామో అప్పుడు వాటిని ఎలా సంభాళించుకోవాలనే మార్గం చూపెట్టడం కూడా భగవంతుడి యొక్క బాధ్యత. అందుకే కదా రామదాస్ ఏం చేశాడు, సీతమ్మ వారికి నేను చింతాకు పథకం చేయించేశాను, అది దివానం డబ్బని తెలుసు, చేయించకూడదని తెలుసు, కానీ అయినా అమ్మవారికి భద్రాచలంలో అమ్మవారికి చేయించేశారు. రామలక్ష్మణులే వచ్చి రామదాసుని కాపాడారు. అది ఇప్పటికీ మనం ప్రాక్టికల్గా మనం హైదరాబాద్ గోల్కొండలో చూస్తూ ఉన్నాం. కాబట్టి ఎప్పుడైతే మనం భగవంతుడికి సర్వసమర్పణ చేస్తామో ఆయనే మన యొక్క సంరక్షకుడు అన్నమాట.
లావణ్య గారు, ఆత్మజ్ఞాన సాధన అనేది ఎందుకు చేయాలి, ఎలా చేయాలి అనే విషయాన్ని చాలా చక్కగా వివరించారండి ఈరోజు మాకు. ధన్యవాదములు.
నమస్తే, ఓం శాంతి.
ఇదండి వాళ్ళ ఆత్మ పరమాత్మ కార్యక్రమం. తిరిగి మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.